Welcome to special drive. నేను రీనా. భారతదేశం ఇప్పుడు ప్రపంచ పటంలో శక్తివంతమైన పోటీదారుగా ఎదగాలనుకుంటూ ఉండడంతో చైనా కలవరపడుతుంది. ఇండియా సూపర్ పవర్ గా ఎదిగితే తమకు ముప్పని పాకిస్తాన్ బెంగటిల్లుతోంది. అందుకే చైనా సాయం కోసం పాకిస్తాన్ ప్రార్థిస్తోంది. ఓవైపు పాకిస్తాన్ కు సహకారం అందించినట్లు, మరోవైపు ఇండియాను దెబ్బ కొట్టినట్లుగా చేయాలని చైనా పన్నాగం ఉంది. మరైతే ఇండియా మాత్రం చైనాకు చెక్ పెట్టి పాకిస్తాన్ అదుపులోకి తీసుకోవాలనుకుంటోంది. పాకిస్తాన్ భారతదేశాన్ని అస్తిత్వ ముప్పుగా భావిస్తుందని అమెరికా నిఘా వర్గాలు తేల్చి చెబుతున్నాయి. మరి అదే సమయంలో భారతదేశం చైనాను తన ప్రాథమిక శత్రువుగా భావిస్తుందని క్లారిటీ ఇచ్చింది. పాకిస్తాన్ను ఇండియాకు భద్రత సవాళ్ల సమస్యగా పరిగణిస్తోందని అమెరికా రక్షణ నిఘా సంస్థ 2025 నివేదికలో తేల్చి చెప్పింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సవాళ్లకు సంబంధించి అమెరికా వివిధ రకాల అంచనాలేస్తోంది. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రపంచ నాయకత్వాన్ని ప్రదర్శించడం, చైనాను ఎదుర్కోవడం ఇప్పుడు ఇండియా వైపు వివిధ దేశాలు ఆసక్తి చూపించడానికి కారణమవుతున్నాయి. మరి మోదీ రక్షణ ప్రాధాన్యతలు ఇప్పుడు కీలకంగా మారాయి. దేశ సైనిక శక్తిని పెంచడంపై దృష్టి సారించినట్లు నివేదిక అంచనా వేసింది. భారతదేశం చైనాను తన ప్రాథమిక శత్రువుగా చూస్తుందని, పాకిస్తాన్కు అంత సీన్ లేదని భావిస్తుందని మాత్రం తేల్చి చెప్పింది. ఈ నెల ప్రారంభంలో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని భారత వైమానిక దాడులు జరిగిన తర్వాత ఈ నివేదికకు ప్రాధాన్యత పెరిగింది. జమ్మూ కాశ్మీర్లో ఏప్రిల్ చివరిలో జరిగిన ఉగ్రవాద దాడి రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెంచింది. పహల్గాం దాడి తర్వాత ఇండియా పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద సంబంధిత మౌలిక సదుపాయాల సౌకర్యాలపై క్షిపణి దాడులు నిర్వహించింది. మే 7 నుంచి 10 వరకు రెండు దేశాల సైన్యాలు క్షిపణి, డ్రోన్ దాడులు చేసుకోగా పాకిస్తాన్ వైమానిక దళం చేతులెత్తేసింది. మే 10న రెండు దేశాల సైన్యాలు పూర్తి కాల్పుల విరమణకు అంగీకరించడంతో ప్రస్తుతం పరిస్థితులు శాంతించాయి.
అమెరికా నివేదిక ప్రకారం భారతదేశం 2025 వరకు రష్యాతో తన సంబంధాన్ని కొనసాగిస్తుందని, రష్యాతో సంబంధాలను ఆర్థిక, రక్షణ లక్ష్యాలను సాధించడానికి కీలకంగా ఇండియా భావిస్తోంది. రష్యా చైనా సంబంధాల నేపథ్యంలో ఇండియా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. మోదీ పాలనలో భారతదేశం రష్యన్ మూలానికి చెందిన సైనిక పరికరాల సేకరణను తగ్గించింది. అయితే చైనా, పాకిస్తాన్ నుంచి వచ్చే ముప్పును ఎదుర్కోవడానికి సైనిక సామర్థ్యానికి వెన్నెముకగా నిలిచే రష్యన్ మూలానికి చెందిన ట్యాంకులు, యుద్ధ విమానాల పెద్ద జాబితాను రష్యా నుంచి తెప్పించుకుంటుందని నివేదిక తెలిపింది. భారతదేశం ఇప్పుడు ప్రపంచ పటంలో శక్తివంతమైన పోటీదారుగా ఎదగాలనుకుంటూ ఉండడంతో చైనా కలవరపడుతోందా?